సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు? పోటీలు అయితే 3 ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి, మరి ఏ పార్టీ అనుకుంటున్నారు?
ఇప్పుడు ఉండేదైతే అధికారంలో ఉంది కాబట్టి రాష్ట్రంలో కాంగ్రెసే వస్తుంది.
Congress.
ఎంపీ ఎలక్షన్లు కాంగ్రెసే వస్తుంది, వంశీధర్ రెడ్డి వస్తుంది 100.
అంటే ఇప్పటిదాకా అయితే సెంట్రల్లో 2 టర్మ్స్ మోదీ గారిని చూశారు కదా, మీకు ఎలా అనిపించింది పాలన?
పాలన అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే 10 ఏళ్ళు పరిపాలించాడు కదా KCR, అంత పథకాలు పెట్టినా కూడా చేయలే పబ్లిక్. ఎందుకంటే ఎన్నిసార్లు చూద్దామనే ఆలోచనతోనే పబ్లిక్ ఉన్నారు. ఏమి ఇప్పుడు కూడా ఆడ కూడా సెంట్రల్ కూడా మారొచ్చు 100%
అదే మొత్తానికైతే ఇక్కడ Congress తరపు నుంచి
అనేది మా కాంగ్రెసే వస్తుంది 100%.
కాంగ్రెసే వస్తుంది. సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి, ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
Congress వంశీచందర్ రెడ్డి
అంటే ఆయనే ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన సరైన మంచి మంచి మనిషి ఆయన.
అంటే ఇప్పుడు యాక్చువల్గా 2 టర్మ్స్ మోదీ గారి గవర్నమెంట్ని చూశారు సెంట్రల్లో, అంటే మీకు ఎలా అనిపించింది?
అంతా ఫామ్ చేయలేను ఆయన పార్టీ, ఎందుకంటే ఖాళీ గొడవలు గిడవలు ఏం అది కాలే. Congress ఉన్నప్పుడు మాట వేరేది ఉండే, ఈయన మళ్ళీ Congress వస్తుంది ఉన్నది ఛాన్సెస్ ఉంది.
ఇప్పుడైతే మొత్తానికి ఇక్కడైతే కాంగ్రెసే గెలవబోతుంది.
తెలంగాణ Congress ఎంపీ సీట్.
అన్న, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి, ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
ఇక్కడైతే Congress ఉంది. కానీ
Congress. అంటే మరి Congress తరపున క్యాండిడేట్ గట్టి క్యాండిడేట్ అని అనుకుంటున్నారా?
గట్టి క్యాండిడేటే మా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్న సపోర్ట్ బాగుంది. ఇక షాద్నగర్ తాలూకా నుంచి పర్వాలేదు.
మరి అంటే ఇప్పుడు already Congress local government form చేస్తుంది, మరి ఇక్కడ కూడా వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారా, లేకపోతే ఎలా మీ ఫీలింగ్ ఏంటి?
ఆ ఫామ్ లే, ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ ఇక్కడ అయితే ఉందో ఆ ఫామ్ వస్తేనే బాగుంటుంది, ఏమైనా పనులు అవుతాయి. లేకుంటే ఆపోజిట్ ఉంటే పనులు ఎక్కడ అక్కడ ఆగిపోతాయి.
సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి, మరి ఏ పార్టీ గెలబోతుందని అనుకుంటున్నారు?
కాంగ్రెసే వస్తుంది ఇక్కడ, కాంగ్రెసే వస్తుంది.
కాంగ్రెస్ వస్తుంది. అంటే మరి Congress క్యాండిడేట్ మరి మంచిగా చేస్తారని నమ్మకం ఉందా?
మంచిగానే వేస్తారు. ఇప్పుడు అందరి నమ్మకం ఉంది, కాంగ్రెస్ వస్తుంది. అన్ని పథకాలు కూడా అమలు చేసిండ్రు, మంచిగానే వేస్తారని నమ్మకం మాకు.
అంటే చూసుకున్నట్టయితే లాస్ట్ 2 టర్మ్స్ సెంటర్లో బీజేపీ పార్టీ వచ్చింది, మోదీ గారు వచ్చారు, ఆయన పాలన మీకు ఎలా అనిపించింది?
అవును, ఆయన పాలన అంటే ఆయన మొత్తం ఇక్కడ అభివృద్ధి అనేది ఏం చెందలేదు. తెలంగాణకి ఏంటంటే ఈడ ఉన్న KCR కూడా ఏం చేయలేడు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు Congress వచ్చింది, మాకు మంచిగా అవుతుందని మాకు తెలుసు.
మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీలో అయితే మొత్తానికైతే Congress పార్టీ రాబోతుంది అయితే.
Congress పార్టీ వస్తే తెలంగాణలో కూడా ఎంపీ సీట్లు కూడా కాంగ్రెసే వస్తాయి.
సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి, మరి ఏ పార్టీ గెలబోతుంది అనుకుంటున్నారు?
ఇక్కడైతే ఇప్పుడు Congress బాగుంది కాబట్టి కాంగ్రెసే గెలవచ్చు అంటున్నాం.
Congress.
మరి Congress తరపు నుంచి పోటీ చేసే క్యాండిడేట్ మంచిగా చేస్తారనుకుంటున్నారా?
వంశీచందర్ రెడ్డి చాలా మంచోడు, ఆయన మంచి చేస్తాడని నమ్మకం ఉంది, చేస్తాడు.
ఇప్పుడు చూసుకున్నట్టయితే 2 టర్మ్స్ సెంట్రల్లో మోదీ గారి గవర్నమెంట్ వచ్చింది, అది ఎలా అనిపించింది మీకు?
మోదీ నిరుద్యోగం అన్నాడు కదా, అవేమి ఇవ్వలేకపోతుండు, కొద్దిగా అది నమ్మలేరు కాబట్టి వంశీచందర్ రెడ్డి అయితే మంచోడు కాబట్టి ఆయన గెలవచ్చు అనుకుంటున్నాను.
సార్ నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి, ఏ పార్టీ గెలబోతుంది అనుకుంటున్నారు?
వంశీచందర్ రెడ్డి అని గెలవబోతున్నాడు.
గెలవబోతున్నారు అంటే ఆయనే ఎందుకు అనుకుంటున్నారు?
ప్రజల్లో బాగా తిరుగుతున్నాడు, అందరిలో మంచిగా ఉంటున్నాడు కాబట్టి తిరుగుతున్నాడు.
మరి చూసుకున్నట్టయితే లోకల్గా కూడా Congress పార్టీయే ఉంది, మరి మీకు ఎలా అనిపించింది Congress పార్టీ?
బాగానే ఉంది, బాగానే ఉన్నది.
బాగానే ఉంది.
అన్ని పథకాలు కూడా ఇప్పుడు నిన్న మొన్న రైతు బంధు కూడా వేసిండు కాబట్టి అన్నీ బాగానే ఉన్నాయి పథకాలు కూడా.
చూసుకుంటే 2 టర్మ్స్, లాస్ట్ 2 టర్మ్స్ సెంట్రల్లో మోదీ గారి పాలన నడుస్తుంది, ఏమనిపించింది మీకు?
మోడీ గారి పాలన అంటే మన రాష్ట్రానికి అయితే ఏం చేయలేడు అనిపిస్తున్నది. మనకి ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుండి అయితే రాష్ట్రానికి ఏం చేయలేదు. ఇప్పుడున్న Congress ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇది KCR కూడా మొత్తం అప్పులో చేయడం అయింది. దాని ప్రకారం ఇప్పుడు వంశీచందర్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
మొత్తానికైతే ఇక్కడ Congress ఏ రాబోతుంది.
రాబోతుంది.
సార్ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి, ఏ పార్టీ గెలబోతుంది అనుకుంటున్నారు?
నేను Congress కి అయితే మద్దతు ఇస్తా, Congress ఏ గెలవాలనుకుంటుంది.
Congress ఏ గెలవాలి. మరి ఇక్కడ Congress తరపున క్యాండిడేట్ మంచిగా చేస్తా అనుకుంటున్నారు వంశీచంద్ రెడ్డి గారు?
100% ప్రజల్లోకి వస్తాడు, గడప గడప తిరుగుతుండు, ప్రచారం చేస్తుండు, 100% వస్తాడు.
మొత్తానికైతే ఇక్కడ Congress ఏ గెలవబోతుంది అంటారు.
Congress ఏ గెలవబోతుంది. మంచి.
చూసుకున్నట్టయితే లాస్ట్ 2 టర్మ్స్ సెంట్రల్లో బీజేపీ పార్టీ వచ్చింది, ఆ పాలన మీకు ఎలా అనిపించింది?
అవును, నాకు బీజేపీ పాలన నాకు అంత బాగా నచ్చలేదు. రైతులకైతే, రైతుల విషయానికి వస్తే ఏది అనుకూలంగా పనులు కాలేవు మాకు.
మొత్తానికైతే మీరు Congress ఏ రావాలని కోరుకుంటున్నారు.
Congress ఏ రావాలని కోరుకుంటున్నాను.
ఇక్కడైతే ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి నెక్స్ట్, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో దిగుతున్నాయి, మరి ఏ పార్టీ గెలబోతుంది అనుకుంటున్నారు?
అస్సాం గుర్తాన Congress.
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 అంటే అంత కాన్ఫిడెంట్గా చెప్పారు ఎందుకు మీకు, అంటే ఇష్టమా ఎలా?
అన్నా
అంటే అంత కాన్ఫిడెంట్గా చెప్పారు కదా, అంటే ఇక్కడ క్యాండిడేట్ ఇష్టమా లేకపోతే Congress?
క్యాండిడేట్ ఇష్టం అన్న, మంచిగా అవుతున్నాయి పనులు కూడా జరుగుతున్నాయి. Cm Revanth Reddy వచ్చినాక అన్నీ అవుతున్నాయి. రేవంత్ రెడ్డి అన్న వచ్చినాక అన్నీ చేస్తారు. మాకు Congress పార్టీ మేము మంచిగా జరుగుతుంది. మా దిక్కు Congress మంచిగా ఉందన్న.
నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి, ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
చల్ల వంశాన్ని గెలుస్తాడు అన్న.
అవునా? అంటే ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు Congress ప్రభుత్వం ఉందిగా, రేవంత్ రెడ్డి అన్న అన్ను కదా, ఆ తర్వాత చల్ల వంశాన్ని గెలుస్తాం మహబూబ్నగర్కి అయితే ఆయన.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
ఇక్కడ నుంచి Congress నుంచి వంశీచంద్ రెడ్డి గారు గెలవబోతున్నారు. వాళ్ళ కోసానికి మంచిగా కష్టపడి మంచిగా బాగా మెజార్టీతో గెలిపించాలని అనుకుంటున్నాం మేము.
గెలవబోతున్నారు.
మరి ఇటకెళ్ళి కొత్తూరు మొత్తానికి కూడా మాకు బాగా మెజార్టీ మీద ఆయన గెలిపించాలని మేము అనుకుంటున్నాం. ఆయననే వస్తాడని మాకు కన్ఫామ్ అయితే నమ్మకం ఉంది.
గట్టి నమ్మకం ఉంది. మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే 2 టర్మ్స్ బీజేపీ వచ్చింది సెంట్రల్లో, ఆ పాలన మీకు ఎలా అనిపించింది?
మాకు ఆ బీజేపీ వచ్చినా కానీ మాకేం మంచిగా అనిపించలేదండి. ఇప్పుడైతే ఈ ఒక్కటి వచ్చింది అనుకో, ఈసారి ఆల్రెడీ 10 ఏళ్ళ కింద మా ప్రభుత్వం ఎట్లున్నదో, మంచిగా ఉన్నదా చెడు ఉన్నదా తర్వాత అప్పుడు ఏమనిపించిందో తెలియదు. ఇప్పుడు వస్తే ఇంకా మళ్ళీ ఇంకా మారిపోతాం మేము అని అనుకుంటున్నాం. ఇంతకుముందు ఈయన వచ్చి నరేంద్ర మోడీ వచ్చి మాకు చేసింది ఏం లేదు.
అంతవరకు అయితే మాకు
మొత్తానికైతే ఇక్కడైతే వంశీ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు Congress తరపు నుంచి.
వంశీ గారు వస్తే అంతవరకు Congress తరపు నుంచి.
సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి. ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
మనకైతే Congress గెలిస్తే మంచిది. ఎందుకంటే మనం చూసాం కదా బీజేపీ వాళ్ళు ఎట్లా చేశారు, ఎట్లా ఏం చేశారని. కానీ Congress చేస్తే మనకు ఒక గ్రిప్ వస్తుంది, ఏమో చేస్తారని ఒక ఇది ఉంటుంది, అంతే ఉంది
ఇక్కడైతే మొత్తానికి Congress రావాలని కోరుకుంటున్నారు.
సార్.
అంటే ఇప్పుడు బీజేపీ చూసుకున్నట్టయితే లాస్ట్ 2 సార్లు బీజేపీ వచ్చింది సెంట్రల్లో, మరి అది ఎలా అనిపించింది మీకు?
మనమైతే సార్ బీజేపీ అయితే మనకైతే ఏం చేయలేదు సార్. మేము చూసినాం ఇంతకుముందు బీజేపీ బీజేపీ అన్నారు కదా, అన్ని ట్యాక్స్లు అది ఇది అంటున్నారు. అన్నీ ఇప్పుడు పువర్ ఫ్యామిలీ ఉంటుంది కదా సార్, అన్నీ మోసపోతున్నారు. ట్యాక్స్ కట్టి అది ఇది ఏమైనా కొనుక్కోవాలంటే చాలా ప్రాబ్లం అవుతున్నది. Congress వస్తే ఏమో ఒక మనకు ఒక ఇది ఉంటుంది, ఒక సంతోషం ఉంటుంది, అంతే సార్.
మొత్తానికైతే Congress రావాలని కోరుకుంటున్నారు.
మనమైతే Congress రావాలా.
సార్, ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలబోతున్నాను అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడైతే Congress బీజేపీ మధ్యనే ఉంది పోటీ అయితే. మరి ఎవరు గెలుస్తారనేది తెలియదు, ఐడియా లేదు మనకైతే.
అంటే Congress బీజేపీ మధ్య పోటీ, గట్టి పోటీ ఉంది.
మధ్యలో పోటీ ఉంది, గట్టి పోటీ ఉంది.
మరి ఇక్కడ చూసుకున్నట్టయితే లోకల్గా Congress పార్టీ అధికారంలో ఉంది, మరి ఆ ప్రభావం ఏమైనా పడే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది కదా, Congress అయితే అధికారంలో ఉంది కాబట్టి రావచ్చు కూడా. చెప్పేదానికి చెప్పలేం కానీ ప్రజల నాడి ఎలా ఉండేది అనేది ఎవరి చేతిలో లేదు, మన చేతుల్లో అయితే ఏం లేదు. కానీ Congress గెలవచ్చు, లేకపోతే బీజేపీ రావచ్చు అని మేము అనుకుంటున్నాం. మంచి
కాకపోతే అధికారంలో Congress పార్టీ ఉంది కాబట్టి
ఉండేది కాబట్టి దాన్ని బట్టి ఏమన్నా ఉంటే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అంతే.
ఛాన్స్ ఎక్కువ ఉంటుంది Congress.